అమ్మా అంగాలమ్మ తల్లి, మీకు గంధంతో అభిషేకం చేస్తున్నాము. ఈ గంధానికి అధిపతి అయిన ఆ సరస్వతి బ్రహ్మదేవుని వచ్చి ఈ అభిషేకంలో కలుసుకొని మా ఇంట్లో చదువురాని బిడ్డలు కూడా చదవాలా. మనకు ఈ నరములే నేలకి వచ్చి అమకలేదంట, కానీ ఎట్లైనా మాట్లాడవచ్చు. దాన్ని ఇంకా ఆ నేలకిలో కూడా సరస్వతి దేవి ఉండాలా. సరస్వతి దేవతాయ విద్మహే బ్రహ్మపత్నై స్వరూపిణ్యాయ ధీమహి తన్నో వాద్యం తన్నో సరస్వతి ప్రచోదయాత్. ఓం అంగాలమ్మ, మీకు గంధంతో అభిషేకం చేస్తున్నాము స్వామి.
అంగాలమ్మ, మీకు గంధంతో అభిషేకం చేస్తున్నాం.
ఈ గంధాభిషేకం వల్ల మా ఇంట్లో సరస్వతి దేవి స్థాపనమయ్యి మా ఇంట్లో ఉండే వాళ్ళందరికీను బిడ్డలకిను విద్యాబుద్ధి పెరిగి మంచి ఉద్యోగం కలగల్లా, మంచి బుద్ధి ఎల్లా.
గంగాభిషేకం వల్ల సరస్వతీదేవి మా ఇంట్లో ఉండే విద్యాబుద్ధి పెరిగి మంచి ఉద్యోగం మంచి బుద్ధి ఎల్లా.
ఓం సరస్వతి స్వరూపిణ్యాయ అంగాళ పరమేశ్వరి దేవిని నమో నమః.
సరస్వతి స్వరూపిణ్యాయ ఓం నమః.
వాద్యం సర్వదేవత సాంబాయ సాంబ సదాశివాయ త్ర్యంబకేశ్వరాయ త్రిభువనేశ్వరాయ మహాకాలాయ కాలభైరవాయ మహావీరాయ వీరభద్రాయ త్రివిక్రమనాథాయ శివాయ నమో నమః. ఓం ప్రాణనాథం శివం అభయస్వరూపం శివం అర్ధనారీశ్వరం శివం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చెప్పండి. ఓం అంగాలమ్మ, మేము మీకు భస్మస్నానం చేసిండాము స్వామి.
మేము మీకు భస్మస్నానం చేసినాము స్వామి.
ఈ భస్మస్నానం వల్ల మా ఇంట్లో మాకు యావొక దృష్టి ఉంటేను పక్కన నివర్తి కావాలా, యావొక దుష్ట శక్తి ఉంటేను అది తొలగించి మమ్మల్ని కాపాడవల్ల.
మాకు యావొక దృష్టి ఉంటేను
ఓం శివస్వరూపిణి అర్ధనారీశ్వరి అంగాలమ్మ తల్లి నమో నమః.
శివస్వరూపిణి అర్ధనారీశ్వరి ఓం నమః.
సర్వస్వరూపిణ్యాయ మంగళమణి కుంభారణి జగజ్జనని శ్రీమన్మహాదేవి అంగాల పరమేశ్వరి దేవతాభ్యో నమో.
విష్ణు పత్ని ధీమహి తన్నో వరలక్ష్మి ప్రచోదయాత్. వరలక్ష్మీ దేవత ఆవాహయామి స్థాపయామి రత్నసింహాసనం సమర్పయామి. కుంకుమాంకిత పంకజ లోచన వెంకటరమణ వెంకటరాయ స్వరూపిణ్యాయ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం రత్న విదారిణ్యాయ జ్వాలాయ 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 పార్వతీ దేవి నమో నమః. అందరూ చెప్పండి. అంగాలమ్మ తల్లి, మీరు కుంకుమతో ఎంత బాగుంటారో అదే తర మా కుంకుమానికి యావగు భంగము రాకుండా ఎప్పుడమే మా కుంకుమానికిను సకల సౌభాగ్యం ఇచ్చి రక్షించి కాపాడల్లా. మా యజమానులు పోయిండే జాగం కందా యావగు గండముంటేను అది నివర్తి అయ్యి వాళ్ళకి జయమియ్యల్లా, మేము అడిగిందంతా తీసియల్లా, కాపాడాలా స్వామి. వరలక్ష్మీదేవిని ప్రార్థన చేసుకోండి. ఓం వరలక్ష్మీ దేవతాభ్య నమో నమః. అంగాలమ్మ తల్లి, మేము మీకు ఎర్రనీరుతో అభిషేకం చేస్తున్నాము. మా ఊరలో కలియుగములో పంటలు పెరిగించి రక్షించి కాపాడవల్ల. ఓం అంగాల పరమేశ్వరి దేవిని నమో నమః. సర్వరంగస్వరూపాయ మకుటమణి సంభారణి జయ జగజ్జనని. మీకు స్వర్ణాభిషేకం చేస్తున్నాము స్వామి. ఏమంటే లేని వాళ్ళు కూడా ఇక్కడ చెప్తే మీ చేతి ఇంకా అమ్మకొచ్చి బంగారు చేరిపోతుందంట, వజ్ర వైడూర్యాలు చేరిపోతుందని. ఇంకా మా మనసు పూర్తిగా మీకు స్వర్ణాభిషేకం చేస్తున్నాము స్వామి. మాకు వేసుకున్న దానికి మా ఆశకు అవసరమైన మాకి స్వర్ణలక్ష్మి కృపాకటాక్షం ఇచ్చి కాపాడవల్ల. వచ్చే ఏడాది లోపల ఈ పండగ లోపల ఒక 20 పౌండ్లు బంగారు తీసియల్లా. అమ్మవారి దగ్గర అడిగే తప్పులే అడగంట. అమ్మవారు 20 పౌండ్లు బంగారు తీసియల్లా, దానికి అనుకూలమయ్యల్ల స్వామి. ఓం స్వర్ణలక్ష్మి దేవతాయ అంగాల పరమేశ్వరి దేవిని నమో నమః. అయిపోయి ఇంకొక మూడే మూడు అభిషేకము. ఈ మూడు అభిషేకం ఇంత మనం చేస్తాం కదా, ఈ మూడు అభిషేకం వల్ల అమ్మ శాంతి అవుతారంట. ఏమంటే స్వర్ణాభిషేకం, పుష్పాభిషేకం, వరుణాభిషేకం. దాన్ని ఇంకా ఈ మూడు అభిషేకం చేస్తేనే అమ్మవారిని మీకు అప్పుడు పంచామృత ప్రసాదం ఇచ్చి నీళ్ళు చల్లిస్తాము. అంటే కొంచెం కొంచెం మీకు రెస్ట్, సరేనా? అంత బాగా ప్రార్థన చేసుకోండి. స్వర్ణలక్ష్మి దేవతాభ్య నమో నమః. ఓం రూపాయ.
ఈ పుష్పాభిషేకంలో, వరుణాభిషేకంలో ఏమో వరం అడిగితే అమ్మవారు సదాస్తు అట్లనే ఇస్తారు. ఏమైనా కష్టం ఉంటే కూడా అమ్మవారిని తెలిసి ప్రార్థన చేసుకుంటా. ఓం శక్తి సకలవాద్యం. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. ఓం శక్తి. హే జగన్మాత, శివ అంశ స్వరూపిణి అంగాళమ్మ తల్లి, మా వల్లైన స్వర్ణాభిషేకం, పుష్పాభిషేకం, వరుణాభిషేకం చేసిండాము స్వామి. దీనివల్ల మీరు శాంతి అయ్యి మేము అడిగిండే వరమంతా ఇచ్చి నిన్ను నమ్మిన వారిను, మా కుటుంబముని, ఈ గ్రామంని, ఈ ప్రపంచాన్ని రక్షించి కాపాడాలా, సకల సౌభాగ్యం ఇచ్చి కాపాడాలా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్య కుమారీశ ధీమహి తన్నో దుర్గా పరమేశ్వరి అవతార రూపాయ అంగాళ పరమేశ్వరి దేవినే నమో నమః. సర్వాభిషేకం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.